వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి ఆ అక్క చెల్లెమలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే మన పార్టీ పేరు చెబితే మీ జగన్ పేరు చెబితే గవర్నమెంట్ బడికి వెళ్ళే పిల్లలకు గతంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఒక ఇంగ్లీష్ మీడియం ఆ గవర్నమెంట్ బడులకు వెళ్ళే పిల్లలకు ఓ విద్య కానుక ఓ గోరు ముద్ద బాగుపడతా ఉన్న స్కూళ్ళు నాడు నేడుతో మొట్టమొదటిసారిగా వాళ్ళ పుస్తకాలకు బైజూస్ కంటెంట్ తో అనుసంధానం మొట్టమొదటిసారిగా వాళ్ళ టెక్స్ట్ బుక్ బైలింగ్ బైలింగ్విల్ టెక్స్ట్ బుక్స్ గా ఒక పేజీ తెలుగు ఒక పేజీ ఇంగ్లీష్ తో బైలింగ్విల్ టెక్స్ట్ బుక్స్ మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా ఆ పిల్లలు వెళ్తా ఉన్నా ఆ క్లాస్ రూములు ఆ ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి క్లాస్ రూము కూడా ఆరవ తరగతి నుంచి ఆ పై పైబడిన ప్రతి క్లాస్ రూమ్ లోనూ కూడా ఈరోజు డిజిటల్ బోధనతో ఐఎఫ్పి ప్యానెల్స్ తో ఈ రోజు క్లాస్ రూమ్స్ అన్ని కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ బడులలో ప్రవేశపెట్టడం జరిగింది మొట్టమొదటిసారిగా టోఫుల్ను సైతం ఈరోజు రూమ్లలో బోధన చేయడం జరుగుతూ ఉంది మొట్టమొదటిసారిగా పిల్లలందరికీ కూడా సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు కూడా ఈరోజు ప్రయాణం సాగుతూ ఉంది ఇక పెద్ద పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు మొట్టమొదటిసారిగా ఏ క్వార్టర్లో ఉన్న ఫీజులు ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పిల్లలకందరికీ కూడా ఆ తల్లుల ఖాతాల్లోకి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తూ విద్యా దీవెన వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో చదువుల్లో మార్పులు ఆన్లైన్ ఓటికల్స్ చదువులతో అనుసంధానం ఇవన్నీ కూడా ఆ పిల్లలకు ఆ తల్లిదండ్రులకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడగండి మన బడులు కానీ మన పిల్లల చదువులు కానీ ఇంతకు ముందుకు ఇప్పటికీ తేడా ఎంతగా ఉందో గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడగండి ఆ తల్లిదండ్రులకు ఆ పిల్లలకు మీరు వెళ్ళినే చెప్పినప్పుడు అడగండి ఇవన్నీ కూడా కొనసాగాలనంటే ఇవన్నీ కూడా కొనసాగాలేనంటే ఆ పిల్లలు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి రావాలి అనంటే పెత్తందారులతో ఆ పిల్లలు పోటీ పడే పరిస్థితి జరగాలి అనంటే మళ్ళీ అది చేయగలిగింది కేవలం మీ అన్న ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు ఒకటో తరగతిలో ఉన్న ఆ పేదింటి పాప లేదా ఆ పేదింటి బాబు మరో పది పదహైదు సంవత్సరాలలో అంతర్జాతీయ చదువులతో పెత్తందారుల పిల్లల కన్నా ఇంకా మించిపోయి ఇంగ్లీష్ లో అనర్గణంగా మాట్లాడుతూ వేరే రాష్ట్రాల్లో కాదు వేరే దేశాల్లో కూడా పేదపిల్లలకు గొప్ప ఉద్యోగాలు రావాలి అనంటే ఇటువంటి విప్లవాత్మిక ఆలోచనలు ఆచరణ కొనసాగాలంటే కేవలం మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయటం అంటే వారి పిల్లల్ని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెట్టే ప్రభుత్వానికి ఓటు వేయటమని సైకిల్ గుర్తుకు ఓటు వేయటమంటే దాని అర్థం గవర్నమెంట్ బడులలో కూడా ఇక మీదట ఇంగ్లీష్ మీడియం రద్దు చేయటానికి ఓటు వేస్తా ఉన్నాము అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి